స్తోత్రం. హల్లెలూయా. విశ్వాసులకు తండ్రిగా చేశాడు. మనలో అబ్రహాముకున్న విశ్వాసం ఉంటే మనము కూడా అబ్రహాము దగ్గరికి వెళ్తాం. అబ్రహాముకున్న విశ్వాసం లేకపోతే ధనవంతుడు ఎక్కడ పోయాడు? భూలోకంలో ఉన్నంతకాలం ధనం సంపాదించుకున్న ధనవంతుడు ధనాన్ని వదిలి, బంగారం వదిలి, ఇల్లు వదిలి, కారులు వదిలి, బిల్డింగులు వదిలేసి వెళ్ళిపోయాడు. ఎక్కడికి? పాతాళములో బంధించబడ్డాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు, కాల్చబడుతూ వేదన పడుతున్నాడు. వేదన పడుతున్నటువంటి ధనవంతుడు తండ్రి అయిన అబ్రహామా అని పిలుస్తున్నాడు. అంటే భక్తి ఏంటో తెలుసు, కులభక్తి తెలుసు, మతభక్తి తెలుసు, ఆచార భక్తి తెలుసు, అనుకూలమైన భక్తి తెలుసు, కానీ నిజమైన భక్తి తనకు తెలియదు. అందుకే నరకంలో పడ్డాడు. నిజమైన భక్తి తెలిసినటువంటి బీదలాజరు పరదేశంలో అబ్రహాం దగ్గర ఉన్నాడు. నిజమైన భక్తి అంటూ ఎరగకుండా డబ్బే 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 అని డబ్బు సమకూర్చుకుని అతడు చనిపోయిన తర్వాత పాతాళములో ఉన్నాడు. మరి మీ పరిస్థితి ఎలాగుంది? అందుకే ఇక మీదట మనం ఎలా ఉండాలట? లోకస్తుల వలె ఉండకూడదు. లోకస్తులు రోడ్ల మీద జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకుంటారు, కర్రలు కర్రలతో కొట్టుకుంటారు. అలా ఉండకూడదు మనం. లోకస్తులు పప్పులు కాడ కచ్చ బిగేసి తన్నుకుంటారు, తిట్టుకుంటారు. అలా ఉండకూడదు మనం. అలాంటి వాళ్ళు ఉంటే మనసు మార్చుకోండి, అలాంటి వాళ్ళు ఉంటే బుద్ధి మార్చుకోనండి, అలాంటి వాళ్ళు ఉంటే ఆలోచనలు మార్చుకోనండి. ఏమండి, అలాంటి వాళ్ళు ఉంటే ఏం మార్చుకోవాలా? ఏం మార్చుకోవాలమ్మా? మనసు మార్చుకోవాలా, బుద్ధి మార్చుకోవాలా, తలంపులు మార్చుకోవాలా? మార్పు లేకపోతే నేను ఒక్కొక్కసారి సంఘంలో వాళ్ళు అనుకునే కొన్ని గోల అవుతుందేమో, గొడవ అవుతుందేమో, ఊరుకోండి రా, ఊరుకోండి ఏంటి ఊరుకోలేదు అంటారు. మన సంఘంలోనే గొడవ, మన సహోదరులోనే గొడవ. అరుచుకోకూడదు. ఏం చేయకూడదు? అరుచుకోకూడదు. కాస్తాను కూతాను కలుగుతారు, అలగకూడదు, సనగకూడదు. దేవుని ప్రజలారా, ఓర్చుకోవాలి. ఏముండాలి మనకు? ఓర్చుకోవాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, త్యాగం ఉండాలి, విశ్వాసము ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇదేమైనా ఆపుతారా? ఆపేశారా? ఇప్పుడు ఏం రావట్లేదా? ఇప్పుడే ఆపారా? దేవునికి స్తోత్రం. ఒకసారి ఆపి. హల్లెలూయా.